ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు వాక్ నిబంధనలు స్వార్థం కోసం కాంగ్రెస్ మార్చేసింది మోదీ ఎస్సీ ఎస్టీలకు మోసం చేసింది రేవంత్ కేటీఆర్ ఫైవ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం సీఎం చంద్రబాబు తెలంగాణలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షల్లో భారతదేశంలో అతిపెద్ద స్కామ్ జరిగింది పాఠి కౌశిక్ రెడ్డి వక్ సవరణ బిల్ చట్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వైఖరిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దుగబెట్టారు ముస్లిం చాందస్తవాసులను బుజ్జగించడం మాత్రమే కాంగ్రెస్ తెలుసని కొత్త చట్టాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించడమే ఇందుకు నిదర్శనమన్నారు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ స్వప్రయోజనాల కోసం వక్ చట్టంలోని రూల్స్ను మార్చేసింది ఆరోపించారు ముస్లింలపై అంత ప్రేమ ఉంటే పార్టీ అధ్యక్షుల పదవిని ముస్లింలకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు లోక్సభ ఎన్నికల్లో యాభై శాతం టికెట్ వారికే ఇచ్చి వారు గెలిచి ఉంటే తమ అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేసి ఉండేవారు కదా అని నిలదీశారు ఎవరికి మంచి చేయరాదన్నది కాంగ్రెస్ ఉద్దేశం అని की सरकार, अब राज्य की 24 फसलों को తెలంగాణ ఇప్పుడు ఎన్నికలు పెడితే తుఫాన్ వాతావరణంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్కుంట్ల తారక రామారావు ధీమా వ్యక్తం చేశారు రేవంత్ రెడ్డికి ఇంటికి త్వరగా పంపడానికి ప్రజలు కోరుతున్నారని తెలిపారు కేసీఆర్ మళ్ళీ సీఎం కాబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు తెలంగాణకు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయని ఉద్ఘాటించారు ఇవాళ సోమవారం తెలంగాణ భవన్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ కు కేటీఆర్ నివాళ అర్పించారు ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడారు చిన్న చిన్న చితక వ్యక్తి కాదు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ రిలీజ్ చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని రెండు బడ్జెట్లు పెట్టినావు అంటే నలభై పర్సెంట్ టైం అడిచిపోయింది ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయ్ హస్తం ఎప్పుడు ఇస్తావు పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు కాదు కదా నాకే తెలుసు మీకు కూడా తెలుసు రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది పన్నెండు రూపాయలు కూడా విడు పచ్చి దొంగ ఇంకొక మాట ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు ఐదు లక్షలు కాదు డబుల్ బెడ్రూము ఆరు లక్షలు ఇస్తా నేను మిగతా వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా ఏమైంది నీ ఆరు లక్షల మాట ఎక్కడ పోయింది ఖార్గే గారు ఎక్కడున్నారు రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పారు నేను రెండే అడుగుతున్నా ఏమన్నారు ఆ రోజు అసైన్డ్ భూముల పునరుద్ధరణ సమాన హక్కులు పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు ఎస్సీ వర్గీకరణ జరిగే వరకు జాబ్ నోటిఫికేషన్ ఇవ్వకూడదని కావాలని నోటిఫికేషన్ ఇవ్వలేదు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చినము నుంచి ఈ ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో తుది నిర్ణయం జరిగే వరకు ఏ నోటిఫికేషను గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ మా ప్రభుత్వం ఇవ్వబోదు అనే ఒక నిర్ణయం ప్రకటించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు జూన్ రెండున ప్రతి మండలంలో రాజీవ్ యువ వికాస పథకం లబ్ధిదారులకు పత్రాలు ఇస్తాం ఆ తర్వాత మూడు నుంచి ఈ వారం రోజుల పాటు వారికి ట్రైనింగ్ క్లాసులు ఇస్తాం డిప్యూటీ సీఎం బడ్డి విక్రమార్క మండలాల వారుగా శాంక్షన్ లెటర్లు ఇస్తూ తొమ్మిదో తారీఖు లోపల అన్ని మండలాల్లో శాంక్షన్ లెటర్స్ అందించే కార్యక్రమం కూడా అయిపోతుంది శాంక్షన్ లెటర్లు ఇచ్చిన తర్వాత వారు ఎంచుకున్నటువంటి స్వయం ఉపాధి పథకానికి సంబంధించినటువంటి స్కీమ్కి ఒక కనీసం మూడు రోజులు తగ్గకుండా వారం రోజులు ఉండేటట్టుగా ఒక ట్రైనింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రాం కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎంచుకున్న పథకాన్ని గ్రౌండింగ్ చేసేటువంటి వ్యవస్థని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి పెట్టింది అంబేద్కర్ మీద ఎందుకింత కుంచిత మనస్తత్వం రేవంత్ రెడ్డి గత ఏడాది సెక్రటరీట్ పక్కనే నూట ఇరవై అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కనీసం అలంకరణ చేయకుండా పూలమాయ వేయకుండా ప్రజలను చూడడానికి అనుమతించకపోవడం విమర్శలకు రావడంతో ఈ సంవత్సరం అలంకరణ చేసి వదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కూడా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాల వేయకుండా ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నివాళార్పించిన సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మంత్రులు రాజీక నిర్మాత బాబాసాబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నివాళార్పించిన కేటీఆర్ హరీష్ గుంటూరు జిల్లా పొన్నెకల్లు పర్యటనలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓ దళిత కుటుంబానికి ఊహించిన ఆనందం పంచారు గ్రామంలోని ఎస్సీ కాలనీలో పర్యటించిన చంద్రబాబు అక్కడ ప్రవీణ్ అనే యువుడికి మెకానిక్ షెడ్డును సందర్శించారు అనంతరం ఇంటికి వెళ్లారు కళలో కూడా తన ఇల్లు మెకానిక్ చంద్రబాబు వస్తారని ప్రవీణ్ సంతోషంతో మునిగిపోయారు బైక్ మెకానిక్ల సమస్యలు ప్రవీణ్ ద్వారా తెలుసుకున్న సీఎం చంద్రబాబు ప్రవీణ్ కు మంచి శిక్షణ ఇచ్చి మెరుగైన వసతులతో గ్యారేజ్ ఏర్పాటుకు ఆర్థిక సాయం చేయాలని అధికారులకు స్థానిక నేతలకు సూచించారు ఇల్లు కూడా మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు ఎప్పుడు అప్రమత్తులై విద్యావంతులై ఆత్మ గౌరవంతో ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడే ఆ జాతి బాగుపడుతుందని అంబేద్కర్ అన్నారని స్మరించుకున్నారు ఆ మహనీయుని స్ఫూర్తిగా బడుగు వర్గాల ఆత్మగౌరవాన్ని నిలపడానికి వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి అంకితభావంతో మనందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు అంబేద్కర్ కలగన్న సమ సమాజాన్ని సాధించుకుందామని ఉద్ఘాటించారు భారత రాజ్యాంగ నిర్మాతగా స్వతంత్ర భారత తొలి న్యాయ మంత్రిగా స్వాతంత్రోద్యమ వీరుడిగా ఆధునిక భారత సమాజ నిర్మాణానికి పునాదులు వేశారని గుర్తు చేసుకున్నారు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని సేవను స్మరించుకుందామని తెలిపారు దళిత అభ్యుదయానికి అందరం పునరంకితమవుదామని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు ఆ రోజు బలవంతంగా తోలుకొచ్చేవాళ్ళు మీటింగ్లు పెట్టేవాళ్ళు కడాన మనుషులు పారిపోతామంటే కందకాలు కూడా దివ్వారు చుట్టూరు ఎవరు పారిపోకుండా మనుషులు వస్తే హెలికాప్టర్ లో వస్తూ కిందన చెట్లని నరికేసేవాళ్ళు అంటే ప్రజలతో మమేకం కాకుండా ఇష్టానుసారంగా చేశారు అందుకే నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను నా జీవితంలో అలాంటి గెలుపు ఎప్పుడూ చూడలేదు అంటే అభ్యర్థులు పెడితే తొంభై నాలుగు శాతం పెట్టిన అభ్యర్థులు అందరూ గెలిచారంటే అది ఆ రోజు ప్రజల్లో ఉండే అభిప్రాయం నేను కూడా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడమే కాకుండా ఈ రాష్ట్రంలో నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం అదే మరిగా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారితో కలిసి జనసేన కేంద్ర కార్యాలయంలో ఘనంగా బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రాన్ని పట్టణానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పార్టీ నేతలు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మెరుగ నాగకృష్ణ మాజీ ఎమ్మెల్యేలు చివరెడ్డి భాస్కర్ రెడ్డి టీజీఆర్ సుధాకర్ బాబు ఎమ్మెల్సీ లీలా అప్పిరెడ్డి మొండితో అరుణ్ కుమార్ మాజీ ఎంపీ నందిగం సురేష్ ఎస్ఎస్ఎల్ నేత కొమ్మురి కనకరావు పలువురు దళిత నేతలు కార్యకర్తలు ఉండకూడదని అందరూ సమానంగా ఉండాలని మన దేశ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు చాలా ఉన్నతంగా చూసే విధంగా భారతదేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజు చాలా ఆనందం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కర్ ఆలోచన పరులు మేధావులు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు ఒక ఆశయాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు బరుగు బలహీన వర్గాల మీద ముఖ్యంగా దళిత వర్గాల మీద దారులుగానే ఉండి అన్యాయులుగానే ఉండి ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తున్నారు అంబేద్కర్ గారి యొక్క లక్ష్యాలకు అనుగుణంగా ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేయడం జరిగింది ఇలాంటి సందర్భాల్లో మేము పదే పదే చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారులు ఒక వరుసలో హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఆరు మందికి ఒకటే మార్పులు వచ్చాయి ఇంకో వరుసలో హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఏడు మంది అభ్యర్థులకు ఒకటే మార్పులు వచ్చాయి ఇది ఎలా సాధ్యం బీజేపీ నాయకులకు తెలంగాణ యువత పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే గ్రూప్ వన్ పరీక్షల స్కామ్ పై సిబిఐ విచారణ జరిపించాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించారు సెంటర్ లో పద్నాలుగు మంది రాస్తే డెబ్బై మంది వస్తే ఉద్యోగాలు అన్న ఉట్టి మహిళలతోనే ఎందుకు రాపించిర్రు అలా పురుషులు అబ్బాయిలు ఎందుకు లేరు వాట్ ఈస్ ద ఇంట్రెస్ట్ ఏ అయినా అబ్బాయిలు అమ్మాయిలు కలిసి రాస్తారు వాట్ ఈస్ ద ఇంట్రెస్ట్ ఈ జ ఈ పెద్ద స్కామ్ బాయ్ వాళ్ళు రెడీ అవుడ్ అయింది దిస్ ఈజ్ ద స్కామ్ ఇది మొత్తం క్యాన్సిల్ చేయాలంటున్నాడు నేను ఇవాళ హాల్ టికెట్ నెంబర్ ఫోర్ సెవెంటీ టూ ఫోర్ సెవెంటీ వన్ చెప్పిన అందరికీ ఆరు వందల ఆరు వందల యాభై నాలుగు మంది అందరికీ సేమ్ మార్క్స్ ఉంటాయి యాభై ఎక్కడనా ఒంగోలు పార్లమెంటరీ కాపునాడు అధ్యక్షులు పొగుల మల్లికార్జున ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కాపునాడు ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశానికి కాపనాడు జాతీయ అధ్యక్షులు శ్రీ గాళ్ల సుబ్రహ్మణ్యం హాజరై ఒంగోలు జిల్లాలో కాపునాడుకు తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటరీ కాపునాడు అధ్యక్షులు మరియు వారి కమిటీ సభ్యులకు నియామక పత్రాలను కాపనాడు జాతీయ అధ్యక్షులు గాల సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా అందజేశారు i ధన్యవాదాలు మనం మొట్టమొదట ఈ సభకర్చే ముందుగా ఈ మధ్య మన కాపు సంఘ నాయకులు మరణించున్నారు వారికి రెండు నిమిషాలు సంతాపం పడుతుందామని పెద్దలు మన జాతీయ కాపునాడ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారికి మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లా ఒప్పులు విచ్చేసిన దానికి ముందుగా పెద్ద మా హృదయపరక అభివృద్ధంగా తెలియజేస్తూ ముందుగా వారికి ఒక చెట్టు సన్మానం ప్రకాశం జిల్లా గోనికొట్ల బలిజ ప్రాంతానికి చెందినవాడు నేను కూడా మా అమ్మమ్మ గారు ఊరు మా మదర్ ఊరు ఇక్కడ బల్లికొర్రం మండలం అద్దంకి పక్కన గంగ గంగనపాలెం దాంతో ప్రకాశం జిల్లాకి మాకు ఎంత సంబంధాలు ఉన్నా అఫీషియల్గా కాపునాడి పేరు మీద మొట్టమొదటిసారిగా మన సీని గారు చెప్పినట్టు మొట్టమొదటిగా అఫీషియల్గా కాపునాడి పేరు మీద ఈ సమావేశం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటే కాపునాడి మెయిన్ మెయిన్ ఏజెండా ఏంటంటే రాష్ట్రంలో దాదాపు ఏ పేరుతో ఉపయోగపడుతున్న కాపులైనా సరే ముప్పై శాతంగా ఉన్నాం మనం బీసీలోనే మనం మన కాపు అనే పేరు మీద పది శాతం పైగా మనం ఉన్నాం అంటే అక్కడ తూర్పు కాపు కానీ మున్నూరు కాపు కానీ కృష్ణ బల్జీ కానీ వాడబల్జీ కానీ సూర్య బల్జీ కానీ ఇలా రకరకాల బల్జీల పేరు మీద పది శాతంగా ఉన్నాం అంటే రాష్ట్రంలో మనం దాదాపు ముప్పై శాతంగా ఉన్నాం ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే పెద్దలు మన జాతీయ కాపునాడు అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు ప్రకాశం జిల్లా ఒంగోలు రావటం అనేది మొట్టమొదటిసారిగా ఇక్కడ రావటం జరిగింది వారికి ముందుగా మా అందరి తరఫున ఆయనకి అభినందన తెలియజేస్తాం గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు ఒంగోలు రావటం మా అందరికీ ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే ఇక్కడ తక్కువ పిలుపుతో ఇంపార్టెంట్ వాళ్ళని అప్పటికప్పుడు అనుకొని మన మళ్ళీ వారి మిత్ర బృందం అందరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది ఒక బిర్యాల వెంకట్రావు గారి యొక్క పునాదిని బలపరుస్తూ ప్రతి పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో బాలబాలికలు ఉచితంగా విద్య నేర్పించడానికి నిబంధనలు స్వార్థం కోసం కాంగ్రెస్ మార్చేసింది మోదీ ఎస్సీ ఎస్టీలకు మోసం చేసింది రేవంత్ కేటీఆర్ ఫైవ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం సీఎం చంద్రబాబు తెలంగాణలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షల్లో భారతదేశంలో అతిపెద్ద స్కామ్ జరిగింది పాటి కౌశిక్ రెడ్డి ఈ సిక్స్టీ న్యూస్ ఇంతటితో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్